Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ట్యాన్ పోవడానికి, సన్ బర్న్ క్లియర్ అవ్వడానికి papaya soap అండి. ఎలా చేస్తానో నేను మీకు చూపిస్తాను ఫుల్ వీడియో. సో ట్యాన్ పోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. ఇప్పుడు మనం ఎండలో వెళ్తాం కదా, పిగ్మెంటేషన్ వస్తుంది, సన్బర్న్ ఎక్కువైపోతుంది. ఇప్పుడు సమ్మర్ కదా, చాలా ట్యాన్ అయిపోతుంది, డెడ్ skin కూడా ఎక్కువైపోతుంది కదా. సో అదంతా క్లియర్ అయ్యి మన skin హెల్తీగా గ్లోయింగ్గా ఉండడానికి papaya soap అండి. ముందుగా మనం ఒక పండు papaya తీసుకోవాలండి, కాయలాగా ఉండొద్దు. చాలా పండిన papaya అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది అన్నమాట. నీట్గా papaya మొత్తం నీట్గా సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. దాని skin అంతా తీసేసి ఖాళీ లోపల ఉండేది మాత్రమే తీసుకోవాలన్నమాట. సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ని మీరు subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. సన్నగా ముక్కలు కట్ చేసుకొని మనం మిక్సీకి వేసుకోవాలి. మిక్సీకి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, మీకు నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ఒకసారి నా ఛానల్లో వెళ్ళి చూసి మీరు ఆ వీడియోస్ యూజ్ చేయొచ్చు, ఆ సోప్స్ కూడా వాడవచ్చు అనమాట. సో వాటర్ ఏం వేయకుండా ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చూసారు కదా ఎంత మెత్తగా అయిపోయిందో. సో మనకి ఈ పేస్ట్ మనకి ఇంట్లో హోమ్ రెమెడీ లాగా కూడా యూజ్ చేస్తారు, కానీ అలా యూజ్ చేసే టైం ఉండదు కదండి చాలామందికి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి. సో వాళ్ళ కోసానికి సోప్ అయితే ఎవరైనా యూజ్ చేయొచ్చు అనమాట. సో అందుకనే సోప్ చేస్తున్నాను. సో దాంట్లో నేను విటమిన్ ఈ క్యాప్సూల్ వేసానండి. విటమిన్ ఈ క్యాప్సూల్ వేయడం వల్ల skin స్మూత్గా ఉంటుందన్నమాట, డ్రై అవ్వకుండా ఉంటుంది. సో వేసిన తర్వాత నీట్గా మొత్తం మిక్స్ చేసుకొని కలుపుకోవాలి. పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం ఒకటి బేస్ సోప్ తీసుకుందాము. బేస్ సోప్ వచ్చేసి మీకు ఆన్లైన్లో దొరుకుతుందండి. బేస్ సోప్ అని టైప్ చేస్తే మీకు వచ్చేస్తుంది. మీకు ఎంత కావాలంటే అంత, హాఫ్ కేజీ, కేజీ అలాగా మీకు ఎంత అవసరమైతే అంత తీసుకోవచ్చు. ఒకవేళ మీకు ఇది లేదు, దొరకలేదు అని అంటే పియర్ సోప్ అయినా తీసుకోవచ్చు అండి. దాంతో కూడా చాలా మంచిగా గ్లో వస్తుందన్నమాట. సో సన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం డబల్ హీట్ మెథడ్లో హీట్ చేసుకోవాలి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని దాంట్లో వాటర్ వేసి తర్వాత ఇంకొక గిన్నె పెట్టుకొని దాంట్లో సోప్ హీట్ చేసుకోవాలన్నమాట. డబల్ హీట్ మెథడ్ అందరికీ తెలిసిందే కదండి, తెలియని వాళ్ళ కోసానికని చెప్తున్నాను. సో ఇలా ఒక 1 మినిట్ అలా కలుపుకుంటే సోప్ మొత్తం మెల్ట్ అయిపోతుంది అనమాట. సో papaya soap అంటే మనకి మార్కెట్లో కూడా దొరుకుతుంది కదండి. ఇట్లా దాంట్లో ఏం వేసి చేశారో, ఎంత కెమికల్ ఉందో మనకి తెలియదు కదా. సో ఇంట్లోనే మనకి ఏ కెమికల్ లేకుండా ప్యూర్ papaya soap use చేయడం వల్ల మన skin మీద ఉన్న మచ్చలు, పిగ్మెంటేషన్, ఎండ నుంచి వచ్చే మచ్చలు కూడా క్లియర్ అవుతాయి అన్నమాట. skin కూడా చాలా స్మూత్గా వైట్నింగ్ అవుతుంది.
సో ఇలా చూసారు కదా ఎంత నీట్గా మెల్ట్ అయిపోయిందో. ఇప్పుడు మనం papaya వేసుకుందాం. ప్యూర్ papaya అండి, అసలు దీన్ని చూస్తుంటేనే ఎంత అందంగా ఉందో కదా. సో సోప్ మనం ఇంట్లో చేసుకొని యూజ్ చేయడం వల్ల మన skin కూడా అంతే అందంగా, హెల్తీగా, గ్లోయింగ్గా ఉంటుందన్నమాట. ఏ కెమికల్ లేని సోప్ కాబట్టి మన skin కి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావండి. ఇచ్చింగ్, ఇరిటేషన్ ఏమన్నా ఉన్నా కూడా skin మీద ఉన్నవి కూడా పోతాయి అన్నమాట. సో వేసిన తర్వాత నీట్గా కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలన్నమాట. చూసారు కదా ఎలా కలిసిపోయిందో. మనకి ఎక్కువసేపు కూడా పట్టదండి, ఒక 1-2 మినిట్స్లోనే మనకి సోపు మొత్తం మెల్ట్ అయిపోతుంది, నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనం ఇప్పుడు ఒకటి సిలికాన్ మోల్ తీసుకుందామండి. సిలికాన్ మోల్ వచ్చేసి బయట ఆన్లైన్లో దొరుకుతుంది, మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఒకవేళ మీకు దొరకకపోతే ఇంట్లో చిన్న చిన్న బౌల్స్ ఉంటాయి కదండి, ఏవైనా రెగ్యులర్గా మనం యూజ్ చేసే కర్రీ బౌల్స్ లాగా, దాంట్లో అయినా మీరు సోప్ రెడీ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ సోప్ వచ్చేసి ఒక ఎండలోనే ఒక 2 అవర్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు సోప్ రెడీ అయిపోతుంది. మీకు సోప్ అర్జెంటుగా కావాలి అని అనుకుంటే ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ పెట్టినా మీకు సరిపోతుందండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. నేను ఒక 2-3 అవర్స్ తర్వాత మీకు సోప్ చూపిస్తాను ఎంత బాగా వస్తుందో. మన skin మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా క్లియర్ అవుతుందన్నమాట. సో ఈ టిప్స్ మనకి యూజ్ చేయడానికి టైం ఉండదు కాబట్టి ఈ సోప్ చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చు, బాయ్స్ గర్ల్స్ ఎవరైనా యూజ్ చేయొచ్చు అండి. ఆల్ skin టైప్ సోప్ అనమాట. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో. 2-3 అవర్స్ తర్వాత నేను చూపిస్తున్నాను ఎంత బాగుందో సోపు. సోప్ ఎంత బాగుందో అంతే అందంగా మన skin కూడా అలాగే అవుతుందండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి papaya సోప్లో. ఏ కెమికల్ లేని సోప్ కాబట్టి నిర్భయంగా మనం ఈ సోప్ని యూజ్ చేయొచ్చు, ఎవరైనా యూజ్ చేయొచ్చు, ఏ భయం లేదు. తప్పకుండా యూజ్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఫ్రెండ్స్, మీరు వీడియో చూస్తున్నారు కానీ subscribe చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. మీకు వీడియోస్ నచ్చుతున్నాయో లేదో నాకు తెలియాలంటే మీరు ఒక లైక్ చేయాల్సిందే కదా ఫ్రెండ్స్. సో ఫుల్ వీడియో చూసి మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe చేసుకోండి. తెలియని వాళ్ళ కోసానికి హెల్ప్ అవుతుందన్నమాట మీరు లైక్ చేయడం వల్ల. సో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఇంకా మరిన్ని వీడియోస్ మీకు ఎలాంటివి కావాలో నాకు తప్పకుండా తెలియచేయండి మీ కామెంట్స్ రూపంలో. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కావాల్సిన వీడియోలు కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయండి. మీకు ఏమన్నా యూజ్ అవుతే తప్పకుండా చూసి మీరు యూజ్ చేసుకోండి. చాలా రకాల సోప్స్ ఉన్నాయన్నమాట. నా వీడియో ఫుల్గా చూసినందుకు thank you for watching.